ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో వందనాలు. దేవుని మహా గొప్ప కృపను బట్టి అందరూ మారిపోవాలి, అందరూ విడుదల పొందాలి. యేసే దేవుడని ప్రతి ఒక్కరూ తమ నోటితో ఒప్పుకోవాలని ప్రార్థన చేయడం జరుగుతూ ఉంది. అలాగే ఇప్పుడు కొత్తగా విన్నటువంటి విషయం ఏంటంటే, అల్లు అర్జును రక్షణ పొందాడని, కుటుంబం మారిందని చెప్తా ఉన్నారు. దేవుని స్తోత్రం. రక్షణ పొందటమే కావాలి. దేవుణ్ణి తెలుసుకొని పాప జీవితాన్ని విడిచిపెట్టి పరిశుద్ధంగా జీవించాలనేదే మా కోరిక, తాపత్రయం కూడా. చాలామంది ఉన్మాదులు చెప్తూ ఉంటారు, మాతం మార్చేస్తున్నారు, అందరినీ మార్చేస్తున్నారు అని అంటారు. ఎవరు ఎవరిని మార్చలేరు. ఎందుకనంటే స్వతహాగా తెలుసుకోగలగాలి దేవుడు ఎవరు, రక్షకుడు ఎవరు అనేది పూర్తిగా హృదయపూర్వకంగా తెలుసుకుంటేనే విడిపించబడతారు, రక్షించబడతారు. సుకుమార్ గారి యొక్క భార్య చర్చికి వెళ్ళిద్దని, అలాగే ఆవిడ సుకుమార్ గారిని మార్చేసిందని, వాళ్ళ టీమును మార్చిందని చెప్తా ఉన్నారు. కానీ ఇక్కడ సుకుమార్ ఏమో అల్లు అర్జున్ని మార్చేశాడని చెప్తున్నారు. మనిషి కొద్దిగా మాత్రమే చెప్తాడు దేవుడు ఎవరు, సర్వశక్తుడు ఎవరని. అంతేగాని మారిపో అని అంటే మారిపోయేది కాదు జీవితం. మారాలి, దేవుడు ఎవరో తెలుసుకోవాలని ప్రయాసపడి తెలుసుకునే వారికే దేవుడు రక్షిస్తాడు. అంతేగాని ఈ లోకంలో అనేకులు ఉన్నారు మారు మనసు పొందామని చెప్పేవాళ్ళు, ఇలాగా అబద్ధాలు చెప్పుకొని బతికే వాళ్ళు ఉంటారు. నిజంగా అల్లు అర్జున్ లాంటి వాళ్ళు మారితే చాలా దేవుడు మేలు చేసినట్టే, పాప జీవితం నుండి దేవుడు అతన్ని రక్షించినట్టే. కాబట్టి మనం ప్రతి ఒక్కరు మారాలని ప్రార్థన చేయాలి. ఏసే నిజ దేవుడు, ఏసే రక్షకుడు, ఆయన తప్ప ఈ లోకంలో ఎవరు లేరు. కాబట్టి ఆయన సర్వశక్తిమంతుడు, ఎటువంటి పాపినైనాను రక్షించడానికి సిద్ధ మనసు కలిగినటువంటి వాడు. ఎటువంటి వారినైనా సరే, ఎంతటి భయంకరులైన నరహంతకులైన పాపులైన వారందరినీ కూడా విడిపించడానికే ప్రభు ఈ లోకానికి వచ్చాడు. అందుకనే మూడు పదహారులో చెప్పబడుతుంది, దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు, కాగా తన అద్వితీయ కుమారుని లోకంలోనికి పంపించాడు. వాని యందు ఎవరైతే విశ్వసిస్తారో వారిని రక్షిస్తానని. నువ్వు విశ్వాసం చూపించితే నీకున్న పాపాన్ని నుండి విడిపిస్తాడు, నీకున్నటువంటి తప్పుల నుండి విడిపిస్తాడు, మాలిన్యం నుండి విడిపిస్తాడు. ఎంతటి ఘోర పాపినైనా సరే రక్షించగలిగిన దేవుడు యేసయ్య ఒకడే. కాబట్టి ఈ విషయంలో వాస్తవం ఎంతైనది నాకు తెలియదు, కానీ నిజంగా అల్లు అర్జున్ మారితే అదే గొప్ప అద్భుతం. దేవుడు అటువంటి వారిని అనేకులను మార్చాలని, అనేకులు రక్షణ పొందాలని ఆశపడుతున్నాం. కాబట్టి ప్రార్థన చేద్దాం, అందరూ మారాలి, వారి యొక్క పాప జీవితం నుండి విడిపించబడి రక్షణ పొందాలని, సత్యదేవుడైనటువంటి యేసు ప్రభు వారిని అంగీకరించాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్న వాళ్ళలో మొదటి వరుసలో అయితే ఖచ్చితంగా నేను ఉంటాను. కాబట్టి ప్రతి ఒక్కరూ దేవుని పరిచర్యలో ముందుకెళ్ళాలి. సమయం లేదు కాబట్టి ప్రతి ఒక్కరము దేవుని నామాన్ని ఘనపరిచే వారికి ఉండాలి. అంతేకాని ఎవరో ఏదో మతోన్మాదులు చెప్పేసిన మాటలను బట్టి ఊరికినే లేనిపోయిన మాటలు చెప్పుకోవటం కాదు. సత్యమేంటో అసత్యమేంటో తెలుసుకోవాలి. అప్పుడు ఆ సత్యము మనలను స్వతంత్రులుగా మారుస్తుంది. కాబట్టి ప్రియ సహోదరులారా, అందరం సత్యాన్వేషణ చేద్దాం, సత్యమేంటో తెలుసుకుందాం. రక్షకుడు ఎవరు, నిజదేవుడు ఎవరు తెలుసుకుంటేనే మన యొక్క జీవితం యొక్క గమ్యం ఏంటి, ఎందుకు పుట్టామనేది తెలుస్తాయి. అప్పుడు మనం దేవునితో కూడా యుగయుగాలు జీవించేవారిగా మారిపోతాం. కాబట్టి దేవునికి స్తోత్రం. ఒక గొప్ప వ్యక్తిని ప్రభువు రక్షించుకున్నాడు అని అంటే, ఒక పాపి రక్షణ పొందితే పరలోకంలో దేవుని దూతల ఎదుట ఆయన సంతోషిస్తాడంట. కాబట్టి అందరం కూడా దేవుణ్ణి ఘనపరిచేవారిగా, దేవుని ఉద్దేశాన్ని నెరవేర్చేవారిగా మనం ఉందాం. అంతేకాని ఆయనకు సంతోషం కలిగించే పనులను జరిగిద్దాం, ప్రభు ఆనందించే పనులు చేద్దాం, ఆయన వలె ఈ లోకంలో జీవిద్దాం. ప్రతి ఒక్కరం కూడా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాల్సిన అవసరము ఎంతైనా ఉంది. కాబట్టి ఇందుని బట్టి సుకుమార్ గారికి, వాళ్ళ భార్య గారికి, అక్కడ ఉన్న టీంకి నా వందనాలు. అలాగే రక్షణ పొందారని చెప్తున్నటువంటి, నిజంగా రక్షణ పొందుంటే ఖచ్చితంగా అలా అల్లు అర్జున్ గారి కుటుంబానికి కూడా నా హృదయపూర్వక వందనాలు. చక్కగా దేవుణ్ణి గణపరచండి, దేవుని నామాన్ని గొప్ప చేయండి. ఈ దేవుడు ఎవరో ఈ లోకానికి చాటి చెప్పండి. దేవుడు మీకు తోడయుండి నడిపించునుగాక. God bless you.
Wait. Eight.